ఏంట మీరేం చేస్తారు నమస్కారమ్మా ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఎంబిసీఆ సేమ్ ఎంబిన్నట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్లకాయలు ఉన్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక క్యాన్ క్యాండి అంగడికి పోయా ఆమె ఉంది ఇచ్చేసి మళ్ళా తోలుకొని మళ్ళీ దొంగ వరకు ఉంటాను పన్నెండు గిట్టుకు పోయి భోజనాలు చేసుకుంటాను ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయల సార్ స్కూల్ పిల్లకాయలతో ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తాం అందుకనే మీ చూడడానికి నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలో తెలుస్తాను అదే అమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి వస్తా ఉందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసేయండి

Се добро. Ти знаеш? Сад ти овде, сер. Ја овде. ке лестим, сер. Еве кога ќе